Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ugadi shubhkankshalu. ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ మన వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు గారు ఒక చక్కటి పద్యాన్ని వ్రాసి పంపించారు. ఆ పద్యాన్ని మీకు వినిపిస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాలరాముని రాకతో జగము శోభకృతమయ్యే, అసరుల సహజ గుణమగు క్రోధిరాకను ఆపలేము. ఇంతై వటుడింతై కోదండము పట్టు వీరరాముడు, తప్పదు పరాభవంభు అధర్మ పరులకు విశ్వావసున్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.